హాయ్ ఫ్రెండ్స్, వీడియో నచ్చితే లైక్ చేయండి. ప్రసాదరావు వాళ్ళందరూ కూడా వేదవతి గురించి చాలా టెన్షన్ పడుతూ ఎదురు చూస్తూ ఉండగా అంతలో డాక్టర్ వచ్చి, ప్రసాదరావు గారు I'm sorry, condition నిమిషం నిమిషానికి క్రిటికల్ అయిపోతుంది, నా చేతులు దాటిపోయింది, పల్స్ పూర్తిగా డౌన్ అయిపోయింది, ఇక మన వృధా ప్రయత్నం మీ అత్యాశ అవుతుంది అని డాక్టర్ గారు చెప్తూ ఉండగా ఇక ఆ మాట విన్న వసంత, ప్రసాదరావు అందరూ కూడా షాక్ అవుతూ ఉంటారు. నిహారిక, కిట్టు మాత్రం చాలా సంతోషపడుతూ ఉండగా అలా అనకండి డాక్టర్ అని ప్రసాదరావు అంటుంటే కావాల్సిన వాళ్ళందరినీ పిలిపించుకోవడం మంచిది అని చెప్తూ ఉండగా అయ్యో అలా అనకండి డాక్టర్, దేవుడి తర్వాత మీరే దేవుడు అంతటి వారు, మా అమ్మ ప్రాణం మీ చేతుల్లో మాత్రమే ఉంది అని కిట్టు యాక్టింగ్ చేస్తూ ఉండగా అవును డాక్టర్, మీరే ఎలాగైనా మా అత్తయ్య గారిని బ్రతికించండి అని నిహారిక కూడా ఓవర్ యాక్షన్ చేస్తూ ఉంటుంది. మేము చేయవలసింది చేస్తాం, ఆ తర్వాత ఆ దేవుడి దయ, మా చేతుల్లో అయితే ఏమీ లేదు అని చెప్పేసి డాక్టర్ లోపలికి వెళ్తూ ఉంటారు. ఇక వసంత వాళ్ళు ఏడుస్తూ ఉండగా కిట్టు, నిహారిక కూడా నటిస్తూ ఉంటారు. ఇక మరోవైపు అక్షయ, శ్రీకర్, అవని ముగ్గురు కూడా అమ్మవారి దర్శనానికి వెళ్ళబోతూ అక్షయ మనం అన్ని ఘట్టాలు దాటేస్తాం, ఇక లోపలికి వెళ్ళి ముడుపు ఎక్కడ చెల్లించాలో, మాలని ఎక్కడ విరమించుకోవాలో అన్ని కూడా తెలుసుకొని ఆ తర్వాత దర్శనం కూడా చేసుకుందాం అని శ్రీకర్ అక్షయకి చెప్తూ ఉండగా నేను రాను, మీరు వెళ్ళండి అని అవని చెప్పడంతో ఎందుకు అని శ్రీకర్ అడుగుతూ ఉంటాడు. నేను రాను అంతే అని చెప్తూ ఉంటుంది. ఇంతవరకు వచ్చి ఇప్పుడు దర్శనానికి రాను అంటావేంటి అని అడుగుతూ ఉంటాడు. ఎవరి అభిప్రాయాలు వాళ్ళకుంటాయి అని అంటూ ఉండగా అవని ఈ స్టేజ్ లో నువ్వు ఇలా మాట్లాడతావని అనుకోలేదు అని శ్రీకర్ అంటాడు. స్టేజ్ ఏముంది, నేను రావాల్సినంత వరకు వచ్చాను, నా హద్దులు ఎంతవరకు నాకు తెలుసు అని అంటూ ఉంటుంది. అసలు నిన్ను ఏమనాలో నాకు అర్థం కావట్లేదు అని శ్రీకర్ కోపడుతూ ఉండగా మీరు మేడం ని ఏమీ అనకండి సార్, రమ్మని ఫోర్స్ కూడా చేయొద్దు, నేను మీకు ముందే చెప్పాను కదా సార్, మేడం లాంటి భక్తుల్ని ఆ అమ్మవారు దూరం చేసుకోదు అని. మేడం అమ్మవారికి దూరం కావడానికి ఒక చెడు జరిగింది, దగ్గర కావడానికి ఒక మంచి జరగాలి. మంచి జరిగిన రోజున మనం ఎవరం పిలవాల్సిన అవసరం లేదు, తనంతట తానే వస్తారు, మనం వెళ్దాం రండి అని అక్షయ అనటంతో ఇక అవని అక్కడి నుంచి పక్కకు వెళ్ళిపోతూ ఉంటుంది. ఇక దాంతో శ్రీకర్ సరే వెళ్దాం పద అని అక్షయాన్ని తీసుకుని వెళ్తూ ఉంటాడు. మరోవైపు వేదవతిని చెక్ చేస్తున్న డాక్టర్స్ బ్యాడ్ లక్, ఇక వేదవతి గారిని మనమే కాదు ఆ దేవుడు కూడా కాపాడలేడు, ఈవిడికి ఇది లాస్ట్ మూమెంట్ అనిపిస్తుంది అని డాక్టర్స్ అందరూ మాట్లాడుకుంటూ ఉంటారు. మరోవైపు అవని ఒక ప్లేస్ లో కూర్చొని తన బిడ్డ చనిపోయింది అనే గతాన్ని తలుచుకుంటూ ఏడుస్తూ, నా బిడ్డ నాకు దూరం కాకపోయింటే నా బిడ్డతో పాటు నేను కూడా గుడికి వచ్చేదాన్ని, అమ్మవారి దర్శనం చేసుకుని ఉండేదాన్ని అని అవని గుక్కపెట్టి ఏడుస్తూ ఉంటుంది. అంతలో గుళ్ళో గంటలు మోగుతూ ఉంటాయి, ఆకాశంలో ఉరుములు మెరుపులు గర్జిస్తూ ఉంటాయి, అమ్మవారిని చూపిస్తూ ఉంటారు. ఇక సముద్రంలో అల్లు కూడా ఉవ్వెత్తున ఎగిసిపడుతూ ఫోర్స్ గా వస్తూ ఉంటాయి. అంతలోనే అమ్మవారు ఒక వృద్ధ మహిళ రూపంలో అవని ముందు ప్రత్యక్షమై అవని చూస్తూ నవ్వుతూ అమ్మా అని పిలుస్తూ ఉండగా చెప్పండి ఎవరు మీరు, ఏం కావాలి అని అవని అమ్మవారిని చూసి అడుగుతూ ఉంటుంది. జగన్మాతని అని చెప్తూ ఉండగా ఏంటి అని అవని అడుగుతూ ఉంటుంది. నా పిల్లలు, నా బంధువులు, నా వాళ్ళందరూ నన్ను చూసి జగన్మాతలా ఉన్నావమ్మా అంటారే, అందుకే సరదాగా అలా అన్నాను అని చెప్తూ ఉంటుంది. నా దగ్గరికి ఎందుకు వచ్చారండి, ఏం కావాలి మీకు అని అవని అడుగుతూ ఉంటుంది. నాకేమొత్తమ్మా, సమయం చూసి నేనే అందరికీ కావాల్సినవన్నీ ఇస్తూ ఉంటాను, కొన్నిసార్లు తీసుకుంటూ ఉంటాను కూడా అని చెప్తూ ఉంటుంది. పరిచయం లేని మనుషులతో ఊరు కాని ఊరిలో నేను ఎక్కువసేపు మాట్లాడలేను, మీరు వెళ్ళండి, ఏమీ అనుకోద్దు, అందులోనూ నా మనసేం బాలేదు అని అవని చెప్తూ ఉంటుంది. తాళి కట్టే వరకు భర్తతో పరిచయం ఉండదు. కడుపున బిడ్డ పడే వరకు బిడ్డతో పరిచయం ఉండదు. భూమి మీదకి వచ్చేంత వరకు గాలితో, నిప్పుతో, భూమి ఆకాశాలతో పరిచయం ఉండదు. పరిచయం అయిన తర్వాత వాటితో కలిసి ఉండక తప్పదు అని అమ్మవారు చెప్తూ ఉంటారు. ఇలాంటి వేదాంతం నా ముందు పట్టించకండి, చూసి చూసి వచ్చిందాన్ని అని అవని అంటూ ఉండగా ఇక అమ్మవారు నవ్వుతూ ఉంటారు. నా మాటలు మీకు నవ్వు తెప్పిస్తున్నాయేమో, ఆ మాటల వెనుక మంటలున్నాయి, అవి మీకు అర్థం కావు అని అవని అరుస్తూ ఉంటుంది. ఎందుకమ్మా అంత ఆవేశం అని అడుగుతూ ఉండగా, ఆవేశం కాదు ఆవేదన అని అవని అంటుంది. ఆవేదన నుంచే ఆవేశం పుడుతుంది అని అంటూ ఉండగా, దయచేసి మీరు వెళ్ళండి, దయచేసి వెళ్ళండి అని అవని చాలా కోపంగా దండం పెడుతూ ఉండగా, నాలుగు మాటలు మాట్లాడి వెళ్ళిపోతారమ్మా, ఇక్కడికి వచ్చి కూర్చున్నావు, లోపలికి వెళ్ళవా, అమ్మవారిని దర్శించుకోవా, నీతో వచ్చిన ఆయన పాపం తీసుకుని దర్శనానికి వెళ్ళిపోయారు, నువ్వు ఆగిపోవటం చూశాను, అందుకే నీ దగ్గరకు వచ్చాను అని అడుగుతూ ఉంటారు. నేను వెళ్ళను అని అవని అంటుంది. ఎందుకు అని అడగగానే నా ఇష్టం అని అవని అంటుంది. తెలుసుకుందామని అడిగాను అని అమ్మవారు అడుగుతూ ఉంటారు. ఆమె మీద ద్వేషం అని అవని అంటుంది. అమ్మవారి మీద ద్వేషమా అని అడగగానే, ఏ ఉండకూడదా, ఎవరు కావాలని ద్వేషం పెంచుకోరు కదా, ప్రాణం పెట్టి ఆరాధించాను, నా తప్పు లేకుండా నా బిడ్డని దూరం చేసింది. మనసు లేని మనిషి తప్పు చేయనప్పుడు శిక్షిస్తే కోపం రాకుండా ఉంటుందా? మనకి ఇష్టం లేనప్పుడు, మనం ఇష్టం లేనప్పుడు దూరంగా ఉండటమే మంచిది. నా కష్టం తీర్చమని ఎన్నోసార్లు అడిగాను, కనికరం చూపించలేదు అని అవని అంటూ ఉండగా, నీ కష్టం ఎంత పెద్దదో దైవానికి చూపించడం కాదు, దైవం ఎంత గొప్పదో కష్టానికి చెప్పు, తీరిపోతుంది అని అమ్మవారు చెప్తూ ఉండగా, పళ్ళు రాలగొట్టుకోవడానికి ఏ రాయైనా ఒకటే అయిపోయింది, అంతా అయిపోయింది, జీవితం ఏం కోల్పోవాలో అది కోల్పోయింది అని అవని అంటుంది. జీవం లేని మట్టి కాలే కొద్దీ ఇటుకలా మారి దృఢంగా అవుతుంది. జీవం ఉన్న నువ్వు ఇంకెంత దృఢంగా మారాలో నువ్వే ఆలోచించు అని అమ్మవారు చెప్తూ ఉండగా, నాకు జరిగింది తెలియక మీరు ఇలా మాట్లాడుతున్నారు అని అవని అంటుంది. నేను నీకు ఒక మాట చెప్పనా, జరిగిపోయిన దాన్ని వెనక్కి వెళ్లి మార్చలేకపోవచ్చు, కానీ జరగబోయేదాన్ని ఖచ్చితంగా మార్చగలం. ఒక సమస్య నుంచి మరో సమస్యలోకి ప్రయాణించడమే జీవితం తల్లి. మనసు ఎంత నిమ్మలంగా ఉంటే మనసుని నియంత్రించడం అంత సులభంగా ఉంటుంది. అమ్మవారిని నమ్ముకో, అంతా మంచి జరుగుతుంది అని చెప్తూ ఉంటారు. నాకు అన్యాయం జరిగింది, అందుకే నేను ఇక నమ్ముకోవాల్సిన అవసరం లేదు అని అవని అంటుంది. ఒకప్పుడు బాగా ఆరాధించిన దానిలా కనపడుతున్నావు, నీలాంటి దాన్ని ఆ అమ్మవారు ఎందుకు దూరం చేసుకుంటుంది? వస్తుంది, నీ దారిలోకే వస్తుంది, తిరిగి నిన్ను తన దారిలోకి తెచ్చుకుంటుంది, తన వైపుకి తిప్పుకుంటుంది అని అమ్మవారు చెప్తూ ఉండగా, నాకు ఆ నమ్మకం లేదు అని అవని అంటుంది. ఇక అమ్మవారు నవ్వుతూ నీకు ఒక శుభవార్త చెప్తుంది, అప్పుడైనా నమ్ముదావా అని అడుగుతూ ఉంటారు. అప్పుడు చూద్దాం అని అవని అంటుంది. అయితే ఆ రోజు కోసం ఎదురు చూస్తూ ఉండు, అలా జరిగినప్పుడు నన్ను గుర్తు చేసుకుంటావు అని చెప్తూ ఉండగా, నాకంత ఆశ లేదు అని చెప్పేసంటూ అవని వెనక తిరగానే, సరేనమ్మా, నా కోసం చాలా మంది ఎదురు చూస్తూ ఉంటారు, నేను వెళ్తాను అని చెప్పేసి అవని అలా తిరిగి చూసేసరికి అక్కడి నుంచి మాయమైపోతారు. ఇక దాంతో అవని ఆశ్చర్యపోతూ, ఏది బిడా ఎక్కడికి వెళ్ళిపోయింది అని చుట్టూ దిక్కులు చూస్తూ, సలహాలు నీతి కబుర్లు ఎవరైనా చెప్తారు, అనుభవించే వారికి కదా తెలుస్తుంది అని అవని అనుకుంటూ ఉంటుంది. ఇక మరోవైపు ప్రసాదరావు వాళ్ళందరూ ఫ్యామిలీ కూడా వేదవతి దగ్గరకు వచ్చి పట్టుకొని ఏడుస్తూ ఉండగా, సారీ టు సే this, ఆఖరి చూపుని చూసుకోండి అని డాక్టర్ గారు చెప్పడంతో ఇక వసంత, ప్రసాదరావు అందరూ కూడా వేదవతిని పట్టుకొని ఏడుస్తూ ఉంటారు. ఇక మరోవైపు గుళ్ళో అక్షయ అమ్మవారికి ముడుపు చెల్లిస్తూ ఉండగా అంతలో శ్రీకర్ బయటే వెయిట్ చేస్తూ ఉంటాడు. ఇక అక్షయ ముడుపు మాల అమ్మవారికి సమర్పించి ఇక తిరిగి అమ్మవారి దగ్గరకు వచ్చి దండం పెట్టుకుంటూ, తల్లి, ఈ మండలం రోజులలో నా దీక్షకు ఎన్నో ఆటంకాలు ఎదురయ్యాయి, ఎన్నో విఘ్నాలని దాటాను, చివరికి నీ కొండకు చేరుకున్నాను. పెద్దమ్మ గారి ప్రాణాలకు ఎటువంటి హాని కలగకూడదని నేను తీసుకున్న దీక్ష పూర్తయింది. నా గురించి నేను ఎటువంటి కోరిక కోరుకోవట్లేదు. పెద్దమ్మ గారు క్షేమంగా హాస్పిటల్ నుంచి బయటికి రావాలి. ఎందుకంటే ఆ ప్రాణం మీద ఎన్నో ప్రాణాలు ఆధారపడి బ్రతుకుతున్నాయి. ఆ ఊపిరి ఆగిపోతే ఎన్నో ఊపిర్లు ఆగిపోతాయి. పచ్చని 10 ఊర్లు ఎడారిలా మారిపోతాయి. అందుకే అమ్మగారు పూర్ణాయుష్తో బయటకు రావాలి. నా కోరికను మన్నించావంటే జీవితకాలం నేను నీ దీక్షను తీసుకుంటూ ఉంటాను అని అక్షయ అమ్మవారిని అర్థిస్తూ ఉంటుంది. మరోవైపు వేదవతిని చూసి అందరూ ఏడుస్తూ ఉండగా నిహారిక కిట్టు మాత్రం ఇద్దరు ఒకరినొకరు చూసుకుంటూ సంతోషపడుతూ ఉంటారు. అంతలో వేదవతి తల అలా పక్కకి ఒరిగిపోతూ ఉంటుంది. అది చూసిన డాక్టర్ వేదవతిని చెక్ చేసి సారీ అండి, she no more అని చెప్పడంతో ఇక వసంత ప్రసాదరావు షాక్ అయిపోతూ వేదవతి మీద పడి ఏడుస్తూ ఉంటారు. ఇక నిహారిక కిట్టు మాత్రం చాలా హ్యాపీగా ఫీల్ అవుతూ ఉంటారు. మరోవైపు అక్షయ అమ్మవారి దగ్గర పాట పాడుతూ వేదవతిని కాపాడమని అర్థిస్తూ ఉంటుంది. మరోవైపు వేదవతి పరిస్థితి చూసి వసంత గుండెలు పగిలేలా అల్లాడిపోతూ ఏడుస్తూ ఉంటుంది. ఇక మరోవైపు అక్షయ పాట పాడటం అయిపోయిన తర్వాత, అమ్మా దుర్గమ్మ, పెద్దమ్మ గారికి ఆయుష్ని ప్రసాదించు తల్లి అని అక్షయ అమ్మవారిని గట్టిగా కోరుకొని అర్థిస్తూ ఇక అక్కడి నుంచి వెనుతిరిగి వెళ్తూ ఉండగా అంతలోనే ఆకాశంలో ఉరుములు మెరుపులు మెరుస్తూ ఉంటాయి. అమ్మవారి కాంతి వచ్చి వేదవతి తలలో లీనమవుతూ ఉంటుంది. అంతలోనే వేదవతికి స్పృహ వస్తూ ఉంటుంది. కళ్ళు కదిలిస్తూ ఉంటుంది. ఇక అది చూసిన ప్రసాదరావు షాక్ అయిపోతూ, డాక్టర్ డాక్టర్ త్వరగా రండి డాక్టర్, వేద కదులుతుంది అని చెప్పడంతో డాక్టర్ గారు పరిగెత్తుకుంటూ వచ్చి వేదవతిని పట్టుకొని చెక్ చేస్తూ ఉంటుంది. ఇక నిహారిక కృష్ణ షాక్ అవుతూ ఉంటారు.